మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
కుటుంబ సమేతంగా వేసవి సెలవుల్లో ఆహ్లాదంగా గడిపేందుకు నెల్లూరులో ఉన్న ఒకే ఒక ప్లేస్ ఫన్ పార్క్. ఈ వేసవికి మరింత ఆహ్లాదం కలిగించేందుకు టూ పాయింట్ ఓగా రెడీ అవుతుంది. యువత, చిన్నారులతో పాటు కుటుంబ సమేతంగా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపేందుకు వినూత్న రైడ్స్ మన ముందుకు రాబోతున్నాయి. అన్ని హాంగులు పూర్తి చేసుకుని త్వరలోనే ప్రారంభోత్సవ తేదీ నిర్వాహకులు ప్రకటిస్తామన్నారు.
హాయ్ నెల్లూరు, మేము ఫన్ పార్క్ నుంచి మాట్లాడుతున్నాము. ఆ ఇది చూసినట్లయితే ఇప్పుడు మనం ఫన్ పార్క్ రెనోవేషన్ లో ఉంది. మనం అమ్యూజ్మెంట్ కానీ, ఫారెన్ నుంచి ఎక్స్పోర్ట్ చేసే మిషన్స్ అండ్ గేమింగ్ జోన్స్ కానీ అన్ని పెడుతున్నాము. ఆ ఏ మనకు బెంగళూరు ఆ, ఏదైతే మెట్రో సిటీస్ ఉంటాయో ఈక్వల్ టు అలా మేము ఫన్ పార్క్ ని రెడీ చేస్తున్నాం. విత్ ఇన్ వన్ మంత్ లో Fun Park two point zero we're ready back. So మీరు అందరు వచ్చి బాగా ఎంజాయ్ చేయొచ్చు. వన్ మంత్ లో మేము అన్ని సెట్ చేసుకొని మీకోసం welcome చెప్తున్నాం. అండ్ స్పెషల్స్ సార్, మేము టూ పూల్స్ ఎక్స్ట్రా రెనోవేట్ చేస్తున్నాము అండ్ నెక్స్ట్ అమ్యూజ్మెంట్ రెడీ చేస్తున్నాము. నెక్స్ట్ మనకి ఎంజీబీ అండ్ మెట్రో సిటీస్ లో ఏవేవైతే ఫారెన్ గేమ్స్ అట్లాంటివి ఉంటాయో అవన్నీ కూడా మేము రెడీ చేస్తున్నాం ఎంట్రన్స్ లో. ఒకసారి మీరు ఎన్- ఆ, వచ్చినాక మీకు మంచి ఒక సిటీకి వచ్చినట్టు ఆ ఒక హ్యాపీగా, హెల్దీగా మీరు ఇక్కడ నుంచి బయటకు వెళ్ళొచ్చు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.